తిరుపతి లడ్డూ వివాదం కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని జనసేన పార్టీ నేత, ఉమ్మడి కడప జిల్లా కోఆర్డినేటర్ మరియు కడప అసెంబ్లీ ఇన్ఛార్జ్ సుంకర శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారం వైసీపీ ప్రభుత్వ పాలనలో జరిగిన అతి ఘోరమైన అక్రమాలకు నిదర్శనమని విమర్శించారు. తిరుమల శ్రీవారి పవిత్ర లడ్డూ ప్రసాదంలో అసలు ఆవు నెయ్యిని వినియోగించకుండా సింథటిక్ కెమికల్ నెయ్యిని ఉపయోగించిన విషయం తాజాగా జరిగిన సిట్ దర్యాప్తులో కుండబద్దలు కొట్టినట్లుగా వెలుగులోకి వచ్చిందని చెప్పారు.
క్రైస్తవులై ఉండి హిందూ ధర్మం పైన ఎటువంటి విశ్వాసం, నమ్మకం లేని ఈ వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు, అలాగే నాస్తికుడైన రెడ్డిని టీటీడీ చైర్మన్గా నియమించి బ్రోకర్ల రాజ్యంగా తయారు చేసి, అలాగే ప్రతి దర్శనాలన్నీ కూడా అమ్ముకుంటూ కోట్లు గడిచినటువంటి వైసీపీ ప్రభుత్వంలోని పెద్దలు ఎవరో ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. అలాగే ఈ టీటీడీలో ముఖ్యంగా లడ్డు ఏ విధంగా కల్తీ జరిగిందో అన్న విషయాన్ని బయటకు వచ్చినప్పుడు సిట్కి సుప్రీంకోర్టు ద్వారా అప్పగించినప్పుడు విచారణ సిట్టు మొన్న ఒక ఛార్జ్ షీట్ ద్వారా మొత్తం అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో గతంలో ఇచ్చినటువంటి ఏ రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్లో అనిమల్ ఫ్యాట్స్ ఉండే అవకాశం ఉంది అన్నటువంటి విషయాన్ని చెప్పినప్పుడు ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు సిట్ ఛార్జ్ షీట్లో కూడా ఖచ్చితంగా వాళ్ళు చెబుతూ ఖచ్చితంగా ఇవన్నీ కూడా కెమికల్స్ వాడి అసలు పాలు మీగడ లేనటువంటి నెయ్యిని తయారు చేశారు. ఇది సింథటిక్ నెయ్యిగా తయారు చేసి సింథటిక్ కెమికల్స్ వాడినటువంటి నెయ్యిని వాడారు. 2 కోట్ల లడ్లను తయారు చేసి ప్రజలకి భక్తులకి పంచారు. అలాగే 250 కోట్ల స్కామ్ను కూడా చేయడం జరిగింది ఈ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పాలనలో. ఈ విషయం బయటికి రావడంతో తప్పనిసరిగా మా నాయకుడు కూడా గొంతెత్తి సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని మా నాయకుడు కూడా గొంతెత్తారు. అలాగే ఇవాళ ఈ విషయాన్ని పక్కదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో, కుయుక్తులతో అంబటి రాంబాబు ఉదంతం కానీ, జోగి రమేష్ ఉదంతం కానీ ఏ విధంగా వాళ్ళు అన్రెస్ట్ని క్రియేట్ చేసి సమాజంలో, రాష్ట్రంలో పక్కదారి పట్టించేటువంటి కుయుక్తులు పన్నుతున్నారు. ఇవన్నీ కూడా మా నాయకుడు ఖండించారు నిర్ద్వంద్వంగా. అలాగే ఇవాళ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ మీట్ అయ్యారు. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే తప్పు చేశారో, ఈ అవినీతి అక్రమాలు చేసి మహాపరాధం చేసి అపచారం చేశారో కొండ మీద, వారిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఖచ్చితంగా మేము కూడా జనసేన పార్టీ నుంచి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మా నాయకుడి యొక్క ఆశయాల సిద్ధాంతాలు ఏ విధంగా ఉన్నాయో, కూటమి ప్రభుత్వం ఈ ప్రజల యొక్క ఆకాంక్షల కోసం, ఈ హిందూ ధర్మ సనాతన ధర్మ పరిరక్షణ కోసం అన్ని సమానంగా అన్ని మతాలు ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సమాజంలో సామాజిక సమరసతతో బతకాలని మేమందరం కూడా జనసేన పార్టీ మా నాయకుడి తరఫున మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.